So hello guys, welcome back to our channel. ఇవాళ మనం ఎల్బీ నగర్లోని ఆటో ట్రేడింగ్ ఒక ప్రీ ఓన్డ్ కార్ షోరూమ్ ఉన్నాం. ఆటో ట్రేడింగ్ ఒక బోర్డు కనిపిస్తుంది. వీళ్ళ దగ్గర pre owned cars two lakhs నుంచి ట్వంటీ ల్యాక్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి ఏమేమి కార్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటి ప్రైస్ కూడా చూద్దాం రండి. సో మనతో పాటు ఓనర్ ఉన్నారు. Hello sir.
Hello sir.
Sir నమస్తే సార్.
నమస్తే అండి.
సో మన ఆటో ట్రేడర్స్ అని బోర్డు ఉందా బయట?
అవునవును సార్.
సో ఏమేమి కార్స్ అవైలబుల్ ఉంటాయి సార్?
నా కాడ చిన్న వెహికల్ నుంచి మొదలు పెట్టుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఫార్చునర్ లెజెండర్ వరకు ఉంది సార్.
అవునా?
అంటే ఒక త్రీ ల్యాక్స్ బడ్జెట్ నుంచి ఫార్టీ సెవెన్ ల్యాక్స్ వరకు అవైలబుల్ ఉంది సార్. ప్రతి కంపెనీ వెహికల్ నా కాడ అవైలబుల్ ఉంది సార్.
సార్, ఇప్పుడు సెకండ్ హ్యాండ్ కార్ కొనాలంటే చాలా మంది ఆలోచిస్తుంటారు.
సార్. అవునండి.
సో సెకండ్ హ్యాండ్ కార్ కొంటే ఏమైనా రిపేర్ వస్తుందామని.
అవునండి.
సో అలాంటి వారికి మీరు ఎలాంటి అష్యూరెన్స్ ఇస్తారు?
అంటే మనం మన కాడ ఉన్న వెహికల్ మనం ప్రతిదీ చెక్ చేసుకొని మన బండి ఆఫీస్లో పెట్టుకుంటాం అండి. బండి ప్రతిదీ ప్రతి వెహికల్ మన కాడ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. సింగిల్ ఓనర్ అయితే సింగిల్ ఓనర్ చెప్తాం కస్టమర్కు, సెకండ్ ఓనర్ అయితే సెకండ్ ఓనర్ అని చెప్తాం. వారంటీ కూడా ఉంటుంది మన కాడ. ఎట్లా అంటే షోరూమ్ ట్రాక్ ఉన్న బండి వారంటీ ఇవ్వాల్సిన పని లేదు. టైం టు టైం ఆ సర్వీసింగ్ చేపించుకుంటే సరిపోతుంది.
కరెక్ట్.
సెకండ్ హ్యాండ్ వెహికల్ పోయి భయపడాల్సిన పని ఏం లేదు సార్.
అవునా?
నా కాడ ఏ వెహికల్ తీసుకున్నా ఆల్మోస్ట్ ఆల్ కస్టమర్ ఒక టెన్ ఇయర్స్ యూజ్ చేసుకోవచ్చు.
అవునా?
హాయిగా.
సో ఎప్పటి నుంచి రన్ చేస్తున్నారు సార్ ఇది?
నేను టూ థౌజండ్ టూ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను సార్. నేను ఒక twenty two twenty three years అవుతుంది నాకు ఈ ఫీల్డ్లో.
అవునా? ఓకే.
పెద్ద వెహికల్స్, చిన్న వెహికల్స్ అన్ని పర్చేజ్ చేస్తాను.
చెప్పండి సార్, ఇందాక మనకు టూ ల్యాక్ బడ్జెట్ కార్స్ ఉన్నాయన్న కదా?
సార్, ఇది ఇది ఆల్టో ఎయిట్ హండ్రెడ్ సార్. ఇది మనకు two thousand fourteen model, single owner బండి, గ్రే కలరు బండి కూడా అరవై నాలుగు వేలు తిరిగింది.
Fourteen model, మారుతి ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ఇది. సో రెండు వేల పద్నాలుగు మోడల్. ఎవరికైతే టూ ల్యాక్ బడ్జెట్లో కారు కావాలంటే సో వీళ్ళతో కాంటాక్ట్ అవ్వండి.
కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి రెండు యాభై అనుకుంటున్నాడు, బట్ నెగోషియబుల్ అవుతుంది. టూ ల్యాక్స్ వరకు మనం నెగోషియబుల్ చేసుకోవచ్చు ఇది.
టూ ల్యాక్లో.
చాలా చాలా బాగుంది బండి. ఈ బండి వచ్చేసి టాటా నెక్సాన్ సార్. ఇది ఎగ్జెడ్ ప్లస్ ఏ. ఇది బండి వచ్చేసి రెండు వేల ఇరవై మోడలు, డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు రన్ అయింది. ఇది సేఫ్టీ కార్ సార్. ఇప్పుడు ప్రస్తుతానికి మార్కెట్లో ఇది ఫైవ్ స్టార్ నడుస్తుంది సార్. సేఫ్టీ వెహికల్.
అవును.
సేఫ్టీ కోసం చాలా మంది చూడరు సార్. ఇది safety vehicle plus mileage vehicle, diesel vehicle, Tata company vehicle మనకు మార్కెట్లో బాగా పాపులర్ అయింది సార్ ఇప్పుడు ఇది.
సో గైస్, టాటా నెక్సాన్ ఎగ్జెడ్ ఇది, టాప్ ఎండ్ ఇది. సో కార్ చూడొచ్చు, ఇంటీరియర్ చాలా నీట్గా అయితే ఉంది. డీజిల్ వెహికల్ ఇది. సో ఎంత వస్తుంది సార్ డీజిల్ అంటే మైలేజ్?
మైలేజ్ ట్వంటీ ప్లస్ వస్తుంది సార్ ఇది.
ట్వంటీ ప్లస్ వస్తుందా?
అవును సార్.
సో కార్ చూసారా, అసలు బాగా చాలా బాగుంది. సీట్లు కానీ చాలా అంటే చాలా నీట్గా ఉంది. రెండు వేల ఇరవై మోడల్. ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో రేర్ సీట్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ప్లస్ ఏసీ వెంట్ కూడా ఉంటుంది. సో చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి రేర్ ఎలా ఉంది చూడొచ్చు. కారు కారు చాలా నీట్గా అయితే ఉంది. రెండు వేల ఇరవై మోడల్. సో ఎనిమిది లక్షల యాభై వేలు వస్తుంది. అది కూడా డీజిల్ వెహికల్. సో ఎవరికైతే డీజిల్ వెహికల్ కావాలి, మంచి మైలేజ్ కావాలంటే తీసుకోవచ్చు.
కొత్త బండి ప్రజెంట్గా పద్దెనిమిది యాభై ఉంది ఇప్పుడు.
పద్దెనిమిది యాభై ఉందా?
అవును సార్. ఇది మనకు వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీకి వస్తుంది సార్. ఇది ఎయిట్ ఫిఫ్టీకి వస్తుంది.
ఎయిట్ ఫిఫ్టీ. సో పద్దెనిమిది లక్షల యాభై వేలు ఉంది. సో మీకు ఎనిమిది లక్షల యాభై వేలు వస్తుంది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. చెప్పండి సార్ నెక్స్ట్ కారు.
ఇది హోండా బ్రియో సార్. ఇది రెండు వేల పదకొండు పన్నెండు రిజిస్ట్రేషను, డాక్టర్ డ్రైవ్ వెహికల్ ఇది, లేడీ డ్రైవ్ వెహికల్.
ప్రైస్
ప్రైస్ వచ్చేసి ఇది టూ నైంటీ ఎక్స్పెక్ట్ చేస్తుండ ఆయన. మేబీ నాకు తెలిసి టూ సెవెంటీ ఫైవ్ వరకు ఇవ్వచ్చు.
టూ సెవెంటీ వస్తుంది.
చాలా బాగుంది, టాప్ ఎండ్ మోడల్ సార్ ఇది.
అవునా? మోడల్ ఏదన్నారు?
రెండు వేల పదకొండు
సో గాయస్ రెండు వేల పదకొండు మోడల్. సో టూ ల్యాక్స్ సెవెంటీ అన్నారు. ఇంకా సో ఇంకా అయితే నెగోషియబుల్ అయితే ఉంటాయి ప్రైస్.
హోండా బ్రియో వచ్చేసి బ్రీజా జెడ్డిఐ ప్లస్ రెండు వేల ఇరవై మోడలు, ఇరవై మోడల్.
రెండు వేల ఇరవై.
అదే ఇయర్లో డీజిల్ బంద్ అయిపోయింది సార్.
అవునా?
డీజిల్ వెహికల్ కావాలనుకున్న వాళ్ళకు యాభై రెండు వేలు తిరిగింది బండి. చాలా బాగుంది బండి, Z D I plus top end model. ఇది మంచి అందుబాటు రేట్లో ఉంది సార్ ఈ బండి.
అవునా?
ఇది వచ్చేసి మనకు ఫైనల్గా నైన్ ఫిఫ్టీకి వస్తుంది సార్ ఇది కూడా నైన్ ఫిఫ్టీకి, రెండు వేల ఇరవై మోడల్,
నైన్ ఫిఫ్టీ రెండు వేల ఇరవై మోడల్. సో గాయస్ తొమ్మిది లక్షల యాభై వేలు వస్తుంది రెండు వేల ఇరవై మోడల్ డీజిల్ వెహికల్. డీజిల్ కాబట్టి మనకు మైలేజ్ కూడా mileage కూడా ట్వంటీ వస్తుందా?
top end, diesel top end, ట్వంటీ ప్లస్ వస్తుంది
సో ట్వంటీ ప్లస్ మైలేజ్ కూడా వస్తుంది. సో ఎవరికైతే మారుతిలో బ్రీజా కార్ కావాలి, అది కూడా డీజిల్ కార్ కావాలంటే ఇది ఒక బెస్ట్ కార్ అని చెప్పొచ్చు.
సార్. ఇది మారుతి స్విఫ్ట్ ఎల్డిఐ డీజిల్ రెండు వేల ఎనిమిది మోడల్ సార్, సారీ ఏడు మోడల్ ఇది.
రెండు వేల ఏడు మోడల్.
ఆల్రెడీ ఫిట్నెస్ చేస్తుంది, ఇంకో ఫోర్ ఇయర్స్ వాల్యూడ్ ఉంది.
అవునా?
ఇది మనకు డీజిల్ వెహికల్ వచ్చేసి ఫైనల్గా వన్ ఎయిటీ వరకు వస్తుంది సార్ ఇది.
One eighty.
One lakh eighty thousand వరకు వస్తుంది సార్ ఇది.
So guys one lakh eighty thousand వస్తుంది రెండు వేల ఏడు మోడల్. సో కారు బాగానే ఉంది. సో ఫిట్నెస్ కూడా ఫోర్ ఇయర్స్ ఉందా?
ఫోర్ ఇయర్స్ ఇంకా వాల్యూడ్ ఉంది. సింగిల్ ఓనర్ బండి సార్ ఇది.
అవునా? ఎలా ఉంది సార్ కండిషన్?
కండిషన్ బాగుంది సార్, చాలా బాగుంది.
అవునా?
ఇంజన్ కూడా బాగుంది, పర్ఫెక్ట్ ఉంది బండి.
రైట్.
తీసుకొని నడుపుకోవడమే. ఇది Dzire sir, Maruti Swift Dzire రెండు వేల పద్దెనిమిది. ఇది సింగిల్ ఓనర్ బండి. నాకు తెలిసి అరవై నాలుగు వేలు తిరిగింది అనుకుంటా బండి ఇది, సిక్స్టీ ఫోర్ థౌసండ్ తిరిగింది అనుకుంటా.
Okay.
Invoice owner, single owner బండి, సెకండ్ కీ అవైలబుల్ ఉంది. మేబీ ఇన్సూరెన్స్ కూడా ఉంది సార్ దీనికి. ఈ బండి వచ్చేసి మనకు కస్టమర్ బండి ఇది. ఆయన రిటైర్డ్ టీచరు, ఆయన ఎక్స్పెక్టేషన్ ఏడు ముప్పై అనుకుంటున్నాడు సార్.
అవునా?
నెగోషియబుల్ అవుతుంది, నెగోషియబుల్ అవుతుంది సార్.
నెగోషియబుల్ అవుతుందా? సో మోడల్ ఏనా?
రెండు వేల పద్దెనిమిది.
సో గాయస్ మారుతిలో డీజిల్ వెహికల్ కావాలంటే తీసుకోవచ్చు. సో కారు చూసారా, చాలా నీట్గా ఉంది, ఎక్కడగా చిన్న స్క్రాచ్ ఏం లేదు. సో ఎలా ఉంది సార్ కార్ కండిషన్?
బాగుంది సార్, చాలా బాగుంది బండి.
అవునా?
ఒక్క రూపాయి పని లేదు సార్ దీంట్లో. ఇది Mahindra X U V seven hundred A X L seven top end model sir. చాలామందికి సేఫ్టీ వెహికల్ కోరుకుంటారు కాబట్టి ఈ తక్కువ బడ్జెట్లో అంటే ట్వంటీ ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్కి వస్తుంది వెహికల్. ముప్పై వేల కిలోమీటర్ రన్ అయింది.
అవునా? Model sir?
రెండు వేల ఇరవై రెండు థర్టీ థౌసండ్ కిలోమీటర్ రన్ అయింది sir, manual.
So guys Mahindra X U V seven hundred ఇది. సో లేటెస్ట్ కారు, జస్ట్ ఒక టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో కార్ చూసారా, అసలు చాలా బాగుంది ఇంటీరియర్ అయితే. సో ఇంకేమైనా సార్ ఫీచర్స్ ఉందా ఇంటీరియర్?
చాలా ఫీచర్స్ టాప్ ఎండ్ ఇదే, దీనికంటే టాప్ లేదు.
సన్ రూఫ్ ఆటోమేటిక్ అన్నీ ఉన్నాయి.
సన్ రూఫ్ పైన పైన చూపించండి సార్ మీరు, సన్ రూఫ్
సో గాయస్ చూడొచ్చు, ఇందులో సన్ రూఫ్ ఉంటుంది.
లోపలికి వెళ్ళి చూపించండి, ఇక్కడికి వెళ్ళి
X U V seven hundred top అండి ఇది. సో సీట్లు చూసారా, చాలా నీట్గా అయితే ఉన్నాయి.
పైన సన్ రూఫ్ చూపించండి.
సో ఇక్కడ చూడొచ్చు, విత్ సన్ రూఫ్ ఉంటుంది. సో గైస్ రెండు వేల ఇరవై రెండు మోడల్, సో మాన్యువల్ కార్ ఇది. సో చాలా అంటే చాలా బాగుంది కారు. సో ఎవరైతే కొత్త కారు తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు.
సో కారు చూసారా, అసలు కొత్త కార్లా కనిపిస్తుంది నాకైతే.
ఇది ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ ఎక్స్పెక్ట్ చేస్తుంది సార్ కస్టమర్.
అవునా? ఇంకా న్యూ కార్ ఎంత ప్రైస్?
అవును సార్. ఇది thirty lakh thirty one lakhs ఉంది sir new car.
Thirty one lakhs ఉంది.
అవును సార్, ముప్పై వేలే రన్ అయింది.
అవునా?
ఇది రెండు వేల పదహారు సార్. ఇది i ten grand petrol, seventy two thousand drive అయింది.
I ten grand
Alpha top model, air bags, push button, rear wiper, alloy wheels అన్నీ అవైలబుల్ ఉన్నాయి సార్ బండికి.
ప్రై
ఇది కొత్త బండి వచ్చేసి అప్పుడు కొన్నప్పుడు అతను నైన్ ల్యాక్స్ ఉండే సార్ ఇది.
సో గైస్, రెండు వేల పదహారు మోడల్, సో ఫైవ్ ల్యాక్ థర్టీ థౌసండ్లో వస్తుంది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో కారు చూసారా, చాలా నీట్గా అయితే ఉంది.
ఆటోమేటిక్ ఆటోమేటిక్
అవునా? అది కూడా automatic car. So automatic car మనకు ఫైవ్ పాయింట్ త్రీ వస్తుంది. ఇంకా నెగోషియబుల్ ఉంటుంది కారు. సో కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
alpha top model. ఇది two thousand nineteen model sir. ఇది Z automatic two point eight.
ఏ కారు సార్ ఇది?
ఇది క్రిస్టా, ఇన్నోవా క్రిస్టా.
ఇన్నోవా క్రిస్టానా?
ఇది ప్రెసిడెంట్ ఎమ్మెల్యే గారిది బండి ఇది, ఎమ్మెల్యే గారిది.
ఎమ్మెల్యే కారునా?
రెండు వేల పంతొమ్మిది సార్ ఇది, పంతొమ్మిది two point eight Z,
రెండు వేల పంతొమ్మిది model. Price sir?
twenty two fifty అనుకుంటున్నారు సార్ వాళ్ళు. కొంచెం నెగోషియబుల్ అవుతుంది బండి. ఆటో ఆటోమేటిక్ ఇది, ఆటోమేటిక్ అది
ఆటోమేటిక్గా. సో గాయస్ చూసారా, ఎమ్మెల్యే కార్ ఇది. సో కారు చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు. ఒకసారి ఇంటీరియర్ చూపిస్తాం మీకు కావాలంటే. రెండు వేల పంతొమ్మిది మోడల్ టయోటా క్రిస్టా ఇది. చాలా నీట్గా అయితే ఉంది. సో సీట్లు సీట్లు చూసారా, చాలా నీట్గా ఉంది, కొత్త కార్లా కనిపిస్తుంది నాకు.
ఆటోమేటిక్.
సో ఏమిటి automatic car. So guys, Innova Crysta rear చూడొచ్చు, సీట్స్ చాలా నీట్గా అయితే ఉన్నాయి. సో లెదర్ సీట్స్ ఉన్నాయి. సో సెవెన్ సీటర్ కార్ ఇది. సో ఎవరికైతే సెవెన్ సీటర్ కార్ కావాలంటే తీసుకోవచ్చు. సో ఎంత ప్రైస్ ప్రైస్?
ఇది ట్వంటీ టూ ఫిఫ్టీకి ఇస్తారు సార్ ఇది, two point eight automatic.
Okay.
Fortuner sir ఇది రెండు వేల ఇరవై మోడలు, ఆటోమేటిక్. బండి వచ్చేసి ఒక లక్ష ఇరవై ఒక్క వెయ్యి తిరిగింది. మొన్నే సర్వీసింగ్ అయ్యి షోరూమ్కి వచ్చింది. సెకండ్కి ఇన్సూరెన్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుంది సార్ బండి ఇది.
అవునా? రిపేర్ ఏముండదు కారు?
రిపేర్ ఏం లేదు, సర్వీసింగ్ ట్రాక్తో సహా ఇస్తాం సార్ ఇది.
అవునా? సో గాయస్, రెండు వేల ఇరవై model, so thirty five lakh expect చేస్తున్నాము. సో ప్రైస్ అయితే ఇంకా నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో కారు చూసారా. సో గాయస్, ఫార్చునర్ ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందని. సో చూడొచ్చు. సో కారు చాలా నీట్గా అయితే ఉంది, ఆటోమేటిక్ కారు ఇది. సార్ రెండు వేల ఇరవై మోడల్ ఫార్చునర్ అది. సో కారు చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి రైర్ సీట్స్ చూద్దాం ఎలా ఉన్నాయో. సో రేర్ లెజర్ సీట్స్ ఇచ్చారు. సో సీట్స్ చాలా బాగున్నాయి, విత్ ఏసీ వెంట్ ఉంటుంది. అండ్ సెవెన్ సీటర్ కార్ ఇది. సో గాయస్ ఒకసారి డిక్కీ స్పేస్ చూద్దాం. సో డిక్కీ స్పేస్ ఏముండదు, ఎయిట్ సీటర్ కార్ అది.
ఇది థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఎక్స్పెక్ట్ చేస్తుంది sir, thirty five lakhs, ఇరవై model automatic.
Thirty five lakhs. So రెండు వేల ఇరవై మోడల్ కదా. So guys thirty five lakhs ఉంది రెండు వేల ఇరవై మోడల్. సో మనకు న్యూ ప్రైస్ ఫిఫ్టీ ల్యాక్స్ ఉంటుంది.
ఇది రెండు వేల పంతొమ్మిది మోడల్ సార్ ఇది, డబ్ల్యూ లెవెన్, యాభై వేలు రన్ అయింది.
రెండు వేల పంతొమ్మిది మోడల్. అవునా?
సింగిల్ ఓనర్ బండి sir, sun roof sun roof vehicle, top end model.
Price sir?
Customer expectation వచ్చి పద్నాలుగు లక్షలు అనుకుంటున్నాడు సార్.
ఎంత సార్ ప్రైస్?
ఫోర్టీన్ ల్యాక్స్ అనుకుంటున్నాడు.
ఫోర్టీన్ ల్యాక్స్.
అవును సార్.
Model sir?
రెండు వేల పంతొమ్మిది.
సో గైస్, రెండు వేల పంతొమ్మిది మోడల్ ఫోర్టీన్ ల్యాక్స్లో వస్తుంది. ఎవరికైతే పద్నాలుగు లక్షల్లో మహీంద్రా ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ కావాలంటే తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది కారు.
యాభై వేలే తిరిగింది బండి.
యాభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం ఎలా ఉందని. So guys, Mahindra X U V five hundred ఒకసారి చూడొచ్చు. ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది. సో టచ్ స్క్రీన్ ఉంటాయి, power steering, power windows, top end ఇది sir. Top end mid variant sir?
Top end sir ఇది, W eleven.
Top end W eleven. So చాలా బాగుంది కారు. ఒకసారి రేర్ చూద్దాం, రేర్ సీట్స్ ఎలా ఉన్నాయి. సో రేర్ సీట్స్ కూడా చాలా బాగున్నాయి, చూడొచ్చు మీరు. సార్ ఎంత సార్ ప్రైస్?
దీనికి ఫోర్టీన్ ఫిఫ్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు sir.
Fourteen lakh fifty thousand.
అవును సార్.
Okay, so negotiable ఉంటుందా?
నెగోషియబుల్ ఉంది సార్.
ఓకే,
సార్ ఇది రెండు వేల ఇరవై రెండు model Fortuner Sigma four Fortuner Sigma four four into four sir ఇది.
Four into four.
Four into four sir ఇది Sigma four two thousand twenty two model only just ముప్పై ఏడు వేలు తిరిగింది సార్ బండి ఇది.
అవునా అవునా ప్రైస్?
థర్టీ సెవెన్ థౌసండ్ తిరిగింది.
సో ప్రైస్ ఎంత అండి?
కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి నలభై ఒక లక్ష అనుకుంటున్నాడు, but thirty nine lakhs final వస్తుంది సార్ ఇది.
థర్టీ నైన్ ల్యాక్స్ వస్తుంది.
థర్టీ నైన్ ల్యాక్స్ వస్తుంది.
సో గైస్, ముప్పై తొమ్మిది లక్షలు వస్తుంది. సో కార్ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ ఉందా?
కొత్త బండి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ ఉంది. అవును సార్. ఇది two thousand eighteen model sir ఇది.
So Mahindra Scorpio
Mahindra Scorpio W seven S seven S seven vehicle sir.
W seven. Okay,
Marwadi owner, తొంభై రెండు వేలు జెన్యున్ తిరిగింది. బండి చాలా బాగుంది, షోరూమ్ బండిలాగా ఉంది. తన ఎక్స్పెక్టేషన్ వచ్చేసి టెన్ ఫిఫ్టీ అనుకుంటున్నారు సార్, నెగోషియబుల్ అవుతుంది.
thank you so much అండి.
Sir sir thank you sir.
Thanks sir. ఒకసారి అడ్రస్ చెప్తారా?
నా అడ్రస్ వచ్చేసి ఆటో ట్రేడర్స్, ఎల్బీ నగర్, కా beside Kamineni hospital opposite, flyover కింద ఉన్నది సార్ ఇది.
అండి, ఈ వీడియోలో మనం మోర్ దెన్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కార్స్ వరకు కవర్ చేసాం. ఈ వెహికల్స్ గురించి ఇంకా ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే సార్తో కాంటాక్ట్ అవ్వండి. So sir number video scroll అవుతుంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి.
Thank you sir.
ఇక్కడ చాలా జెన్యున్ కార్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.